రెండు వేల ఇరవై ఐదులో ఆకాశంలో అద్భుతం ఆవిష్కృతం కానుంది. ఈ ఏడాదిలో వచ్చే తొలి సంపూర్ణ చంద్రగ్రహణం కనువిందు చేయనుంది. మార్చి పద్నాలుగున ఏర్పడే ఈ చంద్రగ్రహణం సాధారణమైనది ఏమాత్రం కాదు. ఈ చంద్రగ్రహణంలో చంద్రుడు ఎర్రటి రక్తవర్ణంలోకి మారుతాడు. ప్రపంచానికి ఈ గ్రహణం బ్లడ్ మూన్ కావచ్చు, కానీ ఇండియాకు మాత్రం మరీ ప్రత్యేకం. ఎందుకంటే అదే రోజు భారతదేశం రంగుల పండుగలో మునిగి తేలనుంది. అంటే హోలీ రోజున ఈ చంద్రగ్రహణం ఏర్పడనుంది. బ్లడ్ మూన్ లేదా సూపర్ మూన్గా పిలిచే ఈ చంద్రగ్రహణం సాధారణంగా సంవత్సరంలో ఒకసారి లేదా రెండుసార్లు మాత్రమే సంభవిస్తుంది. కాకపోతే భారత్లో మాత్రం ఈ చంద్రగ్రహణం కనిపించదు. ఎందుకంటే భారత కాలమానం ప్రకారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఆ సమయంలో సూర్యుడు దేదీప్యమానంగా వెలుగుతుండటంతో చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించే అవకాశం లేదు. ఈ అరుదైన ఖగోళ ఘటన ఆస్ట్రేలియా, యూరోప్, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, తూర్పాసియా, అంటార్కిటాలో కనిపించనుంది.